ఫస్ట్ ఎవర్ ఫ్యాక్టరీ అవుట్లెట్ ముకుంద జ్యువెలర్స్ మేక నమ్ముకురమ్మని పంపిస్తే మరిది గారు మళ్ళీ వెనక్కి తెచ్చారెందుకో కంచాల టైం కు మాత్రం టెన్షన్ గా వచ్చి కూర్చుంటాడు అడగరేంటి బావ గారు అడుగుతా ఏరా మాట్లాడకుండా పోతామే అమ్మలేదా ఎలా అమ్మంటావు అన్నయ్య ఇది తల్లి కడుపులోంచి బయటపడుతున్నప్పుడు కింద పడితే ఎక్కడ దెబ్బ తగులుతుందో అని ఈ చేతులతో పట్టుకున్నవాడిని మళ్ళీ అదే చేతులతో తల్లి నుంచి బిడ్డను వేరు చేసి కసాయి అమ్మడానికి నాకు మనసు రాలేదన్న విన్నారా అక్కడ ఆయంతొక్కరి జాలేగుండే మనమ్మ బాబాయ్ నాకు నీకు పెట్టాకే నేను తింటానమ్మా ఆ ఆ ఉంటే చంపేస్తాను అయినా నీకు పెట్టింది తినకుండా అందరికీ మీద ఎగబడతావే ఎందుకొadina దాన్ంటా అన్నో నిజంగానే వాసన వస్తుంది ముప్పదల మూడు గంగాలలు వేరే వండి వండివాచడానికి ఇక్కడ ఎవరు తిరిgga లేరు అయినా మిగిలిపోయిన అన్నం బయటware చేసుకుంటారా ఏంటి ఎవరింట తింట లేదు అలాంటప్పుడు అన్నో మాకు కూడా పెట్టొచ్చు కదనా అక్కకేం మీ తమ్ముడి మీద మీకు ప్రేమ ఉన్నట్టు మాకేం లేనట్టా ఉన్నదేదో పెట్టాం దిగితే మొత్తం మింగమండి లేకపోతే వెళ్లి చేయి కడుక్కోమనండి ఎందుకే అన్న దాడ పోసుకుంటా ఇద్దరం చేసా పన వడ కొడే చేసాడు ఆ మా నలుగురింతే తిండి ఒక్కడే తింటాడు

అయ్యో మన భద్రాచలం తినలేదు పాపం పాలకరవుతామని లేదు పేమ ఉండాలిరా ప్రేమ మా పెద్ద వదిన మాట కొంచెం పెలిసే గాని ఆవిడి చేత్తో ఆవకాయ పెట్టినా ఆనపకాయ వండినా అమృతం ఈ పాటికి పప్పు ఆవకాయ కలిపి కొట్టేసి ఉంటారు ఎవరో నేనే ఏంటి అన్నం కలిపికొచ్చాను ఆవకాయ కూడా కూడా కలిపాను నేనే పెడతా మా అమ్మ గుర్తుకొచ్చింది క్రితం జన్మలో నువ్వు మా అమ్మవై ఉంటావు నాకు తల్లి ప్రేమ తెలియకపోయినా నీలో మా అమ్మను చూసుకుంటున్నాను అయితే ఏంటి చూస్తున్నావు వాడా వాడి గురించి ఒక్క మాట మాట్లాడినా వేస్టే పనికి మాలిన సోంబేరి తిండి పోతు ఆయన తిండి సరే ఈ తిండి దేనికి రేపు పోటీలు కదా గెలుద్దామని గెలుద్దామనే ఆశ తప్పేంటి వాడు వేస్ట్ అయితే వీడు సూపర్ వేస్ట్ పదరా ఉన్నాయా నువ్వు చెప్పింది కరెక్టే వాడు పోటీలకేనా గెలుద్దామనే వాడు గెలుద్దామనే వీడికి మేత ఎక్కువ వాడికి కండెక్కువ కార్యం తక్కువ బాబాయ్ ఏమి చూడాలిగా ఎవరు మీ బాబాయ్ అరివోసిపోతున్నాడే అతనే మా బాబాయ్ ఆ పడ్డ అతను గెలవడు అదిగో సన్నగా ఉన్నాడే మా అన్నయ్య అతనే గెలుస్తాడు గాస్ బెంట్లో ఉన్నాడు వాడే గెలుస్తాడు మా బాబాయ్ గెలుస్తాడు లేదు మా అన్నయ్య గెలుస్తాడు మా బాబాయే గెలుస్తాడు మా అన్నయ్య గెలుస్తాడు అలాగా మీ అన్నయ్య గెలుస్తాడా సరే ఏ ఎక్కడికి దేవుడికి దండం పెట్టుకోవాలని ఏమని ఈసారి మళ్ళీ మీరు పడవ దానికి చిల్లు పడి మీరందరూ గోదావరిలో మునిబో అమ్మో ఇలా కూడా దండం పెట్టుకుంటారా మీ బాబాయే గెలుస్తాడు కానీ అలాంటి దంటలు పెట్టుకోదు నువ్వు సరే మా బాబాయ్ గెలవాలని దండం పెట్టుకో సరే ఇప్పుడు ఆడి గుండి జబ్బు వస్తే నేను డబ్బులు ఇయ్యాలా మీరిచ్చేదే ఉంది బాబాయ్ మా పొలం ఉంది కదా అది అమ్మి ఆహా అమ్మి డబ్బు ఒట్టుపోదామని వచ్చామన్నమాట మా తల్లే వాటాలు పని మీ ఐదు పూచి పుల్ల కూడా లేదు ఇక్కడ మా అమ్మ నాన్న డిగ్రీ దాకా చదివిచ్చారు అది గుర్తుంచుకోండి వాడు చదువుకున్నాడు కాబట్టి వాడికి ఐదు ఎకరాలు పంచారు మీరు చదువుకోలేదు కాబట్టి మీకు ఇరవై ఎకరాలు ఇచ్చారు అయినా ఇవాళ వాడి ప్రాణం మీదకి వచ్చి అవసరమై వాడి పొలం వాడు అమ్ముకుంటానంటే మీరు అభ్యంతర పెడతారేంటండి చదువు వచ్చింది చదువుకున్నాడు మీకు చదువు రాలేదు చదువుకోలేదు వాళ్ళు రాలిపోతాయి మరో మాట మాట్లాడేవట నాకు చదువు రాదు కోసం త్యాగం చేశా అన్నయ్య నువ్వు పట్టుకో నేను బలుగు పట్టుకుంటానన్న అన్నయ్య నువ్వు బళ్ళోకెళ్ళు నేను బర్రెల కాపడాకన్నా అన్నయ్య నువ్వు లాగు చొక్కా వేసుకో నేను పెట్టుకుంటానన్నా ఇలా ఆడి కోసం త్యాగాలు చేయబెట్టాడు చదువుకుని అప్పుడు అయిపోయాడు ఇంకా ఆడి కోసం త్యాగాలు చేసి నా పెళ్ళం పిల్లలు రోడ్డు మీద అడుక్కు తినమంటావా చెప్పు బాబాయ్ పదిహేనేళ్లుగా మా పొలం మీరు పండించుకుంటున్నా ఒక్క పైసా కూడా అడగలేదు ఇవాళ అవసరం వచ్చి మా పొలం మేము అమ్ముకుంటామంటే కుదరదంటారేంటి ఏంటి నిలదీస్తున్నావా నీకు సమాధానం చెప్పాల్సిన అవసరం నాకు లేదు విజయ్ గారు మీరు మాట్లాడుతుంది ఏమీ బాగలేదు అరే ఆపరేషన్ అవసరమై వాడి పొలం వాడు పొలం మాట ఎత్తకుండా ఉంటామంటే నేను రాత్రి కేడ పడుకుని పొద్దుటే వెళ్ళిపోండి లేదా అక్కర్లేదు మేమే వెళ్ళిపోతాం మీరేం బాధపడకండి ఊరేం గొడ్డు అమ్మా మహాలక్ష్మి మీ నాన్నకి మీ బాబాయికి రాముడికి రావణాసురుడికి ఉన్నంత తేడా ఉందమ్మా చట్ట ప్రకారం ఈ పొలం మీదే దాన్ని మీరు ఎప్పుడైనా ఎవరికైనా అమ్ముకోవచ్చు కావాలంటే మేము కూడా సాయంగా ఉంటాం పంచాయతీ అడిచిపోయి పరిగెత్తుకుంటా వచ్చి మీ పిచ్చి పిచ్చి వేసేది పొలంలో కలుపుని తీసినట్టు తీసి అవసరం అనే తెలియడం అనుకుంటున్నారా పిచ్చియా నోరు జారుతున్నావు నోరు జారటం కాదురా మధ్యలో ఎవడైనా మాట్లాడాడంటే మెడకాయలు తెగిపోతాయి ఏంటండి మరి అన్యాయంగా మాట్లాడుతున్నారు ఎవుడ్రా నువ్వు ఎవుడ్రా నువ్వు ఇది మాకు మాకు సంబంధించిన విషయం మధ్యలో మాట్లాడటానికి ఎవుడివిరా నువ్వు మీరు మర్యాద లేకుండా మాట్లాడుతున్నారు మర్యాద ఎక్కువ ఇచ్చాను కాబట్టి ఇంకా ఈ ఊళ్ళో ఉన్నారు మళ్ళీ మర్యాదగా చెబుతున్నాను గోదావరి దాటి అవతలకి వెళ్ళిపోండి లేకపోతే గోదా అటు కలిపిస్తా విచ్చారు మీ ఊరు వచ్చింది పొలం మీ డబ్బు తీసుకెళ్ళడానికి ఆ పని కాకుండా కదల తప్పు చేస్తున్నా నువ్వెవరా చెప్పటానికి మనిషిని రా పశువులు నాన్న మీదే చీ చేసుకుంటారా గారి కాల్సిన మనిషి దొరికి ఊళ్ళో పెద్ద మనిషిని ఆమెని చేసుకుంటావా ఒరే ఒరే భద్రం చలో నీ అంత చూస్తాను రే చూసారులే పొండ్రా మొదలే చూడలేదు నా అంతేం చూస్తారు ఇంత గొడవ జరిగిన తర్వాత ఇక మా పొలం ఎవరుకుంటారు ఎవరు కొనకపోతే నేను కొంటానమ్మా వాడు నాశనం అయిపోను వాడి చేతులు విరిగిపోను పసి పిల్లలను కూడా చూడకుండా కొట్టాడమ్మా వాడు వాడి కొంప కూలిపోను మింగడానికి మెతుకులేని పొండ

నేను తప్పు చేయలేదు అన్నయ్య ఏంట్రా ఎదురు చెప్తున్నావు వెళ్ళి కాళ్ళు పట్టుకో నేను తప్పు చేయలేదు అన్నయ్య చెప్పరా చెప్ప ఆడెందుకు రా ఆడు పడ్డా మీరు ఏమే అయినా పడవద్దు అందరూ కట్ట కట్టుకుని ఈ దిని పడుతురు కానీ ఏమయ్యా మమ్మల్ని ఇట్లా బతకనివా ఇన్నాళ్ళు మా రెక్కల ముక్కలయ్యేలా ఉండి పెడితే మాకు మంచి పేరే తెచ్చిపెట్టావు కొంచెడు బియ్యం వండి పెడితే కొంచెమైనా ఉంచకుండా దున్నపోతా తింటాడు అయినా మా బిడ్డే కదా అని ఊరుకున్నాం సోలడి పప్పు వండి పెడితే సగవన్నానికి సరిపెట్టుకు చస్తాడు అయినా మా అబ్బాయి కదా అని ఊరుకున్నాం అని మొత్తం రోజులైనా కాలేదు ఆవకాయ పచ్చడి పెట్టి పూటకి కిలో పచ్చడి నాకి పారేసి నాపిారేసి జాడించి తన్నాడు ఆయన సరిపెట్టుకున్నాం పచ్చళ్ళు మింగితే సరిపెట్టుకుంటాం కానీ పరువు మింగుతుంటే ఎలా సరిపెట్టుకుంటామండి ఏమండి ఉంటే ఇంట్లో అతనన్నా ఉండాలి లేదా మేమన్నా ఉండాలి నువ్వు ఒక్కడే ఇంట్లో ఉంట్రా మేమే మేమే వెళ్ళిపోతావురా రా పనికి మానవ మేమే పోతాం ఆగండి అన్నయ్య నేనే వెళ్ళిపోతాను తీసుకెళ్తున్నారు చూడండి అన్నయ్య మీ ఒకళ్ళు తోడున్నారు నాకెవరున్నారు అమ్మ నాన్నలే నాకు తోడు పొద్దునమ్మ అమ్మ నాన్నల ఫోటో మాత్రం తీసుకెళ్తున్నా మీ తీసుకట్టలేదు ఫోటో మాత్రమే చిట్టమ్మా నా కోసం ఎవ్వరూ రాకపోయినా నువ్వు వస్తావని నాకు తెలుసు అందుకే ఇక్కడ కూర్చున్నా

ఏం తీసుకురాను మంచి పేరు తీసుకురా ఈ ఊర్లో అందరు నేను మంచివాడు అంటారుగా అలాగే పట్నంలో కూడా అందరి చేత మంచివాడు అనిపించుకోవాలి మా అమ్మ నాన్న కూడా నేను చాలా మంచివాడు అనాలి సరేనా గేదె పాలంత స్వచ్ఛమైన మనసు అనేది నీకంతా మంచి జరిగింది మంచోడికి లోపల అంతా మంచి జరుగుద్ది నీకేం భయం లేదు నీకు అక్కడ ఏ ఇబ్బంది వచ్చినా వెనక ముందు చూడకుండా వచ్చేసేది నువ్వు చేసే కష్టానికి ఎక్కడైనా కళ్ళ తగ్గును పళ్ళలో పెట్టుకుంటారు భద్రాచలం ఇదిగో డబ్బు వద్దండి ఉంచరా మా దగ్గర మెరుపల్లె వచ్చేవాడి మాయల్లే వచ్చేవాడు వచ్చి మమ్మల్ని కాపాడేవాడు ఇప్పుడు మేము ఎవరిని కేకయ్యాలి అయ్యాంటే నీళ్ళేట పల్లె నదిలి వెళుతుంటే తల్లిని వదిలి వెళుతున్నట్టుంది వాళ్ళు వద్దనుకున్న నోరు లేని జీవాలు నేను వెతుకుంటూ వస్తాను లక్ష్మణుడు బాబాయ్ మా గోదారమ్మ పుట్టి బు తెరిగిన తర్వాత మొట్టమొదటిసారిగా ఊరు దాటి వెళుతున్నా అయిన వాళ్లే అవమానించారు పనికి మాలిన వాణ్ణన్న పేరు మోసుకు వెళ్తున్నా

నమస్కారం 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 ఎవడన్నా నీ ముందు పాలా దూరన్నా ఆ బిర్యానీ తినన్నా ఆగు బిడ్డ ఆయన ఆ ఆ ఇంగ్లీష్ ఏం తింటారు గాని వద్దు బాబు ఈ రక్తపు కూడు తినే కంటే ఈ ఎంగిలన్నమే మాకు చాలు బాబు ఇది రక్తపు నా బిర్యానీ ఏ కష్టం చేసి కొనుక్కొచ్చావు బాబు ఈ బిర్యానీ ఏ రాళ్ళు కొట్టి తెచ్చావు బాబు ఏ ఉద్యోగం చేసి బుడ్డలు కొన్నావు బాబు రముడీజం చేసేగా ఇలాంటి నితుడు కూడు తినడానికి మేము రగుడీలము గూండాలము కాదు బాబు మీలాగా చాకులు చూపించి చందాలు వసూలు చేయడం మాకు నా నానేవాళ్ళు లేక ఇలా ముష్టివాళ్ళమయ్యాం కానీ నీలా పాపిష్టి వాళ్ళం మాత్రం కాదు బాబు చూడు మీ స్నేహితులు డబ్బులు వసూలు చేస్తున్నారు అక్కడ